మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
స్వామి యొక్క గోల్డ్ గోపురము బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని స్వాతి నక్షత్ర సందర్భంలో విశేషంగా గిరి ప్రదక్షిణకు వచ్చడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పదకొండు గంటలకు స్వామివారి యొక్క యజ్ఞము పంచకుండాత్మక మహాయాగం అనేది జరుగుతుంది. తదుపరి ఇరవై మూడో తారీఖు నాడు బ్రహ్మోత్సవ ఈ గోల్డ్ గోపురం యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకు అందరూ విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాము.
నమస్కారం. మేము ఈ రోజు yadagirigutta కొండ మీద నృత్య ప్రదర్శన చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము మీనాక్షి కూచిపూడి డాన్స్ కళా నిలయం నుంచి వచ్చాము. మాకు ఇంత అవకాశం ఇచ్చిన yadagirigutta యాజమాన్యానికి, ఈవో గారికి, పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతున్నాము.
నమస్కారం. మేము మీనాక్షి కూచిపూడి కళానిలయం నుంచి వచ్చాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ యాజమాన్యం అందరికీ, ఈవో గారికి, అందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు కీర్తిక. నేను హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము మీనాక్షి కూచిపూడి కళానిలయం నుంచి ఇక్కడికి వచ్చాము. ఆ ఇక్కడ yadadriలో ఇక్కడ ఈ సన్నిధి ఈ సన్నిధిలో మేము స్వామివారి పాదాల దగ్గర మేము ఇలా నృత్యం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ మాకెంతో ఈ అవకాశం ఇచ్చినందుకు ఈవో గారికి అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా అలాగే మా గురువు గారికి కూడా మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ ప్రతి ఒక్కరికి చాలా thanks.
లో కూచిపూడి కళా నిలయం డాన్స్ నుంచి వచ్చాం. ఇంత మందిలో డాన్స్ కూచిపూడి కళా నిలయం డాన్స్ నుంచి వచ్చాము. ఈ yadagiriguttaలో డాన్స్ వేయడానికి నేను చాలా ఆనందిస్తున్నాను. yadagirigutta యజమానులకి.
శ్రీ రోజు రోజుకు శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామికి గిరి ప్రదక్షిణ చేసే వారి సంఖ్య చాలా ఆ, పెరుగుతున్నది. అయితే భక్తి భావం ప- ప్రజలకు కూడా భక్తి భావంతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. గతం కంటే ఇప్పుడు ఈ యొక్క సౌకర్యాలు మెరుగుపరచడంతో కూడా భక్తులు ఎక్కువ మంది కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ రోజు దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఈ రోజు బర- గిరి ప్రదక్షిణ చేసినట్టు ఒక అంచనాకు వస్తున్నది. అయితే ఈ యొక్క గిరి ప్రదక్షిణలో అందరూ కూడా భక్తి భావంతో ఉమ్, పాల్గొంటున్నారు. స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ చేరాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క గిరి ప్రదక్షిణలో రోజు రోజుకు భక్తులు పెరుగుతున్నారు కాబట్టి ఈ యొక్క సౌకర్యాలు పె- మెరుగుపరచడంలో ఈ అధికారులు కూడా ఇంకా.